Hi hello welcome to my channel. ఈరోజు వచ్చేసి మా ఊర్లోకి వెళ్ళినప్పుడు నేను అప్పుడప్పుడు పొలాల్లోకి వెళ్తూ ఉంటాను అనమాట. ఈ పొలాలు వచ్చేసి మావే. సో ఆ పొలాల్లోకి వెళ్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత బాగుంటుందో ఆ పచ్చటి వాతావరణం చూస్తూ, ఆ పచ్చ గాలి పీలుస్తూ ఉంటే, అందుకే మీకు చూపించాలి మా పొలాలు ఎలా ఉంటాయో అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇదిగోండి, మేమైతే ఫస్ట్ వరి అయితే వేసున్నారు మా మామయ్య వాళ్ళు. అవి చూపిద్దాము అంటే చాలామందికి ఉంటుంది పల్లెటూరుకి వెళ్ళాలి, పొలాల్లో తిరగాలి, పొలాలు చూడాలి అని చెప్పేసి. సో నాకు కూడా అలాగే చాలా ఇష్టం. మా ఊరికి వెళ్ళినప్పుడల్లా కాకపోయినా అప్పుడప్పుడు ఖచ్చితంగా వెళ్ళి పొలాలు చూసి వస్తాను. అలా ఖచ్చితంగా మా మామయ్య కూడా వెళ్దామా తీసుకెళ్తాను అని చెప్పి తీసుకెళ్ళేవారు. ఈరోజు మా మామయ్య, నేను, మా ఆయన ముగ్గురం అయితే వెళ్ళామన్నమాట. అంటే ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి అప్పుడుది లేండి. సంక్రాంతికి వెళ్ళినప్పుడు అట్లా పొలాల్లోకి వెళ్దాం, కొంచెం బోర్ కొడుతుంది అని చెప్పేసి అయితే వెళ్ళాము. మా అత్త రాలేదు, మా అత్త ఇంట్లో ఉందన్నమాట. సో మేమైతే వచ్చేసాం. సో ఆ పచ్చటి వాతావరణం చూస్తుంటే మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాసేపు అక్కడ ఉండేసి వద్దాం అనిపిస్తూ ఉంటుంది. మేము ఏమేం పొలాలు వేస్తాం ఏంటి అనేది చూపిద్దామని ఈ వీడియో. అయితే రైతులు ఎంత కష్టపడతారో కదా ఈ వరి కోసం. మనం చూడ్డానికి అబ్బా ఏముంది అనుకుంటాం, కానీ దాని వెనకుండే కష్టం బాబు చేసే వాళ్ళకే తెలుస్తుంది నిజంగా. ఈ అదిగోండి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు, ఏంట పొలాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. ఇది వచ్చేసి దున్ని పెట్టున్నారు, అంటే బెండకాయలు వేస్తాం మేము, బెండకాయలు వేయడానికి అని చెప్పి దున్ని పెట్టేసి ఉన్నారు అనమాట. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పొలం పని చేయడం, దున్నటం దగ్గర నుంచి మొ విత్తనాలు చల్లటం కానీ, అవి వచ్చిన తర్వాత వాటిని జాగ్రత్తగా వాటర్ పడుతూ అట్లా చేస్తున్నా కూడా చూడండి ఒకసారి ఎలా పాచిపోయాయో. అది ఏదో జబ్బు వచ్చింది వాటికి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు మా వారు మా మామయ్య. అంటే అది ఏంటి ఏంటని కనుక్కుంటే ఇప్పటికి తెలిసింది, నేలకి పట్టిందంట ఆ జబ్బు అనేది, చెట్ల కోసం పట్టలేదు. అది వేరే వాళ్ళ ద్వారా తెలిసింది కనుక్కుంటే మా మామయ్య. ఆ నేలకు పట్టడం వల్ల ఈ వేసిన ఈ మొక్కలు మొత్తం నాశనం అయిపోయాయండి. దాని వెనకున్న కష్టం, దానికి పెట్టిన డబ్బులు అంతా లాస్ అయిపోయింది పాపం. అంటే మాకనే కాదు, ఈ చేసే రైతు పని చేసే ప్రతి ఒక్కరికి జరిగేది ఇదే. ఒక్కొక్కరికి ఒక్కోసారి బాగా లాభాలు వస్తాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. కానీ లాభాలు చెప్పుకుంటున్నామే కానీ వాళ్ళకి వచ్చే నష్టం, దాని వెనక పడ్డ కష్టం మనకి తెలియట్లేదు. మనకి హ్యాపీగా వస్తున్నాయి, కొనుక్కుంటున్నాం, హ్యాపీ తింటున్నాం, బాగానే ఉన్నాం అనుకుంటూ ఉంటాం. ఆ పండడానికి మన నోటి దాకా రావడానికి వీళ్ళ పడే కృషి, కష్టం మనం ఎంత చెప్పినా తక్కువే. అలాంటి రైతు కష్టానికైనా మీరు ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేసి నలుగురికి షేర్ అయ్యేలా ప్లీజ్ దయచేసి మీరే షేర్ చేయండి.
అవిగోండి ఇంకో ఇంకొక చోట కూడా వేసున్నాం అనమాట. సో అవి ఎలా ఉన్నాయని చెప్పి చూస్తూ ఉన్నాడు మా మామయ్య. ఈ బెండకాయలు ఇదిగోండి ఇవి పెరిగిపోయి ఉన్నాయి. ఇప్పటికి అవి కూడా చెదల్లాగా పట్టి వాటికి కూడా వైట్ వైట్గా ఏదో వచ్చేసి ఉంది. కొంచెం ఇదిగోండి తోటకు అంటే ఇంట్లోకి పనికొచ్చేదానికని తోటకూర, గోంగూర చెట్లు రెండు అట్లా వేసుకొని ఉన్నారు మా మామయ్య. ఇది గోంగూర చెట్టు అనమాట. ఒక నాలుగైదు అట్లా వేసుకుంటారు పక్కన. సొరకాయ, కాకరకాయలు అవి కూడా వేస్తూ ఉంటారు. అవన్నీ మొన్న ఈ జబ్బు ఎందుకు వచ్చింది ఈ నేలకి అంటే మొన్న తుఫాన్ ఒకటి వచ్చింది కదండి లాస్ట్ ఇయర్లో. ఆ తుఫాను ప్రభావం వల్ల చాలామందికి ఇలా ఇబ్బందులు స్టార్ట్ అయిపోయాయి. ఎన్ని మొక్కలు వేసినా ఎన్నిసార్లు చేసినా అవి మంచిగా రావట్లేదంట. అదే కాదు వాటర్ కూడా సదుపాయం చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడు వాటర్ వదిలారు. ఈ వాటర్ వదిలినప్పుడే పాపం వాళ్ళు వచ్చి పొలాలన్నిటికీ చేసుకోవాలి ఇట్లా. బొప్పాయి చెట్టు కూడా ఉందన్నమాట. బొప్పాయి చెట్టు కూడా ఎవరో అడిగారని చెప్పి కాయ కోసి తీసుకొస్తున్నారు మా మామయ్య. సో వాటర్ అనేది మీకు నీట్గా చూపించాలని మా మామయ్య అదిగో అటు వెళ్ళి తీసుకో అని చెప్తున్నారు, కా బాగా కనిపిస్తుంది అని. సో ఇటు వచ్చి అయితే చూపిస్తూ ఉన్నా. ఈ వాటర్ ఫ్లో అనేది వెళ్తూ ఉంటుంది. మీరు అదేదో అంటారు కదా పొలాలకు వాటర్ రావడానికి గండి కొట్టడమో ఏదో నాకు పెద్దగా తెలీదు. సో అట్లయితే చేస్తూ ఉన్నారు. అంటే పొలాల గురించి ఎట్లా చేస్తారు ఏంటనేది మా మావ మా మామయ్య మా వారు ఎన్నిసార్లు చెప్పినా నాకు గుర్తుండదు. అంటే చూడడమే కానీ మనకి అంటే చేస్తూ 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 ఉంటే మనకు తెలుస్తుంది ఎలా చేస్తారు ఏం చేస్తారు అని. ఊరికే చెప్తే మనకి అంతగా గుర్తుండవు కదా. సో అట్లానే నాకు కూడా. సో చూసేసాం, కొంచెం సేపు అక్కడ ఉన్నాము, ఇంకా తర్వాత వచ్చేసాం అనమాట. వస్తూ వస్తూ ఇట్లా దారిలో చూపిస్తూ ఉన్నా చూడండి, అవి కూడా బెండకాయలు. అట్లా చూడడానికి బాగుంది, బట్ దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది చెట్లంతా ఏంటో వైట్గా అయిపోయి ఉన్నాయి. ఇదైతే చెరువు అండి, మా దామవరం చెరువు అనమాట అది. సో స్పీడ్గా వెళ్తున్నాం కదా, కొంచెం షేక్ అవుతూ ఉంది, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. ఆ చెరువు అంతా అక్కడ నుంచే ఈ పొలాలకి వాటర్ సప్లై అవన్నీ వస్తూ ఉంటాయి. అండ్ ఇదేనండి పొలాల గురించి చూపించాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మీకు ఇప్పటికైతే చూపించాను. కానీ ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు పడ్డా రైతులు మాత్రం పొలాలు పండించడం మాత్రం మానరండి. ఇప్పుడు మనం ఈ పని చేయలేం ఆ పని చేయలేం అనుకుంటాం, కానీ పొలాలు పనిచేసే వాళ్ళు మాత్రం, రైతులు మాత్రం అది వదలనే వదలరు. అలాంటి రైతులకి మనం ఎంత చేసినా తక్కువేనండి, వాళ్ళకి పాదాలకు వందనం పెట్టచ్చు. సో సంక్రాంతి కదా, అందరూ యూత్ అంతా అక్కడ ఆడుకోవడానికి ఆ స్కూల్ దగ్గరికి అయితే వచ్చారు. ఆ అబ్బాయి మా రిలేటివ్, మా తమ్ముడు అనమాట. మమ్మల్ని పలకరించడానికైతే పిలుస్తూ ఉన్నాడు. తనతో కాసేపు అయితే మాట్లాడేసి మళ్ళీ బయలుదేరేసామన్నమాట. అది మా వారు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అంట. వచ్చినప్పుడు అల్లా చెప్తూ ఉంటారు మా వారు.
అండ్ ఇదిగోండి ఇక్కడ మిల్లు, రైస్ మిల్లు కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఇది బంగారమ్మ గుడి, చాలా బాగా కొలుస్తారు మా ఊరు వాళ్ళు. అండ్ ఇంకొక అమ్మవారు కూడా ఉంది, కాళికమ్మ. ఇదిగోండి అరుగు దగ్గర కాళికమ్మ, పంచాయతీ ఆఫీస్ అదన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇట్లా అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోయాము. కానీ అక్కడ పిక్స్ తీసుకున్నాం కదా, ఖచ్చితంగా పొలాల్లో పిక్స్ తీసుకోకుండా అయితే ఎవ్వరు ఉండరు. నాలా అంత పిచ్చి ఉంటుంది కదా ఎవరికైనా. సో మేము అంతే, ఇట్లా పిక్స్ అయితే తీసుకున్నాను నేను మా మావయ్యతో మా వారితో ఇట్లా పిక్స్ తీసుకొని మీకు షేర్ చేసుకున్నా. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Jai jawan, jai kisan. Bye bye.